నమస్తే, welcome to four sides T V news twilight. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. పెండింగ్ బిల్లులు చెల్లించాలి, అక్రమ అరెస్టులు ఆపాలి. ప్రవేట్ డిగ్రీ కళాశాలలు నిరవధిక బంద్, రీయింబర్స్మెంట్ బకాయిల విడుదలకు డిమాండ్. ఆశా వర్కర్స్ నిరసన, కలెక్టర్ ఆఫీస్ ముట్టడి. ఖమ్మం జిల్లాలో వరుస దొంగతనాలు, హడలిపోతున్న ప్రజలు. వరంగల్లో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
ఈ బాధ్యత నీకు చిన్న వయసులో గొప్ప అవకాశం వచ్చింది. ఆనాడు మాకు అవకాశం వచ్చినా మేము చేయలేకపోయినాం. ఈనాడు మీరు చెయ్యి, మేము అండగా నిలబడతామని కడియం శ్రీహరి గారు నాతో పదిసార్లు మాట్లాడి ఇవాళ ఐదు వేల ఐదు వందల కోట్లు, దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయలు ఈ వరంగల్ నగరానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిందంటే వాళ్ళందరూ తీవ్రమైన కృషి వల్ల ఈరోజు మీకు దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయలు వచ్చినాయి. అందుకే మిత్రులారా, ఈ వరంగల్ జిల్లా ప్రజలకు, ఈ ఉత్తర తెలంగాణ ప్రజలకు నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా. ఇది రెండు శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించిన అభివృద్ధి కాదు, మొత్తం ఉత్తర తెలంగాణకు సంబంధించిన ఆదిలాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, కరీంనగర్ కావచ్చు, లేకపోతే వరంగల్ కావచ్చు, సగం నల్గొండ కావచ్చు, ఈ వరంగల్ ప్రాంతమే అత్యంత దగ్గరి ప్రాంతం. ఈడ జాతీయ స్థాయి ఎయిర్పోర్టు రావడం, జాతీయ స్థాయి పరిశ్రమలు రావడం, ఈ నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రావడం, కాకతీయ యూనివర్సిటీని అభివృద్ధి పదం వైపు నడిపిస్తే సగం తెలంగాణ అభివృద్ధి జరిగినట్టే. ఈ వరంగల్ అభివృద్ధి అనేది సగం తెలంగాణకు అభివృద్ధి చేసినట్టే అని భావించి ఈనాడు మా ప్రభుత్వం ఈ బాధ్యత తీసుకున్నది. ఇది పూర్తి చేసే వరకు నేను నిద్రపోను, మా అధికారులను మా మంత్రులను నిద్రపోనీయనని మీకు నేను మాట ఇస్తున్నా. ఎందుకంటే నేను నిన్న మన మహారాష్ట్ర ఎన్నికల్లో పోయినా.
ఉన్నా కానీ సోలాపూర్ పోయినా, నాందేడ్ పోయినా, ఎక్కడికి పోయినా ప్రతి నూరు నూట యాభై కిలోమీటర్లకు బస్సు డిపోలు ఉన్నట్టు మహారాష్ట్రలో ఎయిర్పోర్టులు ఉన్నాయి. మన పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఉంది, అదేవిధంగా తిరుపతిలో ఉంది, కర్నూలులో ఉంది, కడపలో ఉంది, అదేవిధంగా విశాఖపట్నంలో ఉంది, రాజమండ్రిలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నో ఎయిర్పోర్టులు ఉన్నాయి. ఈ రకంగా ఏ రాష్ట్రం తీసుకున్నా ఐదో ఆరో పదో ఎయిర్పోర్టులు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక్క ఎయిర్పోర్టు, అది హైదరాబాదు. తెచ్చి పరిశ్రమలను ముందుకు తీసుకెళ్లి ఈ తెలంగాణ అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎందుకు నెరవేర్చలేదని ప్రశ్నించినందుకు సోషల్ మీడియా యాక్టివిస్టులపై అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు ఆవేదన తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై పోస్టులు పెట్టిన తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాపై పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఐదుగురు వ్యక్తులపై ఫిర్యాదు చేశారు. చంద్రబాబు నాయుడు సోషల్ మీడియాలో ఎవరు అసభ్యకరంగా పోస్టులు పెట్టినా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారే తప్ప అది అమలు చేయట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యులపై పెట్టిన పోస్టులపై కంప్లైంట్ చేశామని ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. సాక్షాత్తు మంత్రి నారా లోకేష్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన పెట్టిన పోస్టులు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు.
జరుగుతూ ఉన్నాయి. రిమాండ్కి పంపుతా ఉన్నారు, రాగయ్య రిమాండ్కి పంపుతా ఉన్నారు. కొన్ని సందర్భాల్లో పట్టుకొచ్చి రాత్రిపూట నాలుగైదు రోజులు వారి కస్టడీలో పెట్టుకొని చిత్రహింసలకు గురి చేస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల జరుగుతున్నటువంటి విధానం. చంద్రబాబు నాయుడు గారు లేదా ఆయన మంత్రివర్గ సభ్యులు పేపర్లో మాత్రం అద్భుతమైన స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఎవరు అసభ్యకరమైన పోస్టులు పెట్టినా వారి మీద యాక్షన్ తీసుకుంటాం. తన మనలేదు, పార్టీ లేదు, తెలుగుదేశం వాళ్ళు పెట్టినా తీసుకుంటాం అనే మాట మాత్రం మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. కానీ ఆచరణలో మాత్రం తెలుగుదేశానికి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ, ఐటీడీపీకి సంబంధించినటువంటి వారు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అసభ్యంగా పెట్టినటువంటి పోస్టుల మీద మాత్రం నో యాక్షన్, వన్ సైడ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ సోషల్ మీడియాలో ఎవరన్నా కానీ అసభ్యంగా పెట్టారని, పెట్టకపోయినా ఫేక్ అకౌంట్ సృష్టించి వాళ్ళు పెట్టి ఈ విధంగా చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైతే అసభ్యమైనటువంటి పోస్టులు పెట్టారో వారి మీద మీరు యాక్షన్ తీసుకోండి, కేసు రిజిస్టర్ చేయండి, చేసి వాళ్ళను కూడా పార్టీ వాళ్ళు నోటీస్ ఇస్తారో, అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారో, చట్టాన్ని వారికి కూడా అమలు చేయండి అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఒక డిమాండ్తో ఇవాళ మేమందరం కలిసి ఈ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి ఐదు కంప్లైంట్ ఇచ్చాం. ఒక కంప్లైంట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు అయినటువంటి నారా లోకేష్ గారు ఆయన ట్విట్టర్ నుంచి పెట్టినటువంటి పోస్ట్ ఇది. దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు? ఏదో చిన్న చిన్న వాళ్ళు పోస్టులు పెట్టారని చెప్పేసి తీసుకెళ్లి నిర్బంధించి ఇల్లీగల్ కస్టడీలో పెట్టి వారిని చేయి చేసుకొని వారిని కొట్టి ఇబ్బంది పెడుతున్నారే. నారా లోకేష్ గారి సాక్షాత్ ఆయనే మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద పోస్ట్ పెట్టారు. What action పెట్టారు? ఈ కేసు రిజిస్టర్ చెయ్యాలి. చేయకపోతే చట్టం తన పని తాను చేసుకోవటం లేదని అర్థం. ఇది ఇచ్చి మేము ఊరితో వెళ్ళిపోవట్లా, టెక్నాలజ్మెంట్ కూడా తీసుకుంటాం. టెక్నాలజ్మెంట్ సంతకం చేసి స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అది తీసుకుంటాం. అది ఒకటి. రెండవది, సజ్జా అజయ్ అంట, గౌరవ ముఖ్యమంత్రి గారి మీద, మాజీ ముఖ్యమంత్రి గారి మీద ఆయన పెడతాడు, వీడు చూస్తూ ఊరుకుంటాడు, కేసు. అలాగే స్వాతి రెడ్డి అంట, రెడ్డి కాదంట, మార్చుకున్నారు పాపం, ఎందుకంటే రెండు రెండు కొట్టుకుంటే బాగుంటుందని స్వాతి రెడ్డి గారిని వదిలినట్టున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. ఇవి అసభ్యకరంగా పెడితే వాళ్ళ మీద ఏం కేసులు ఉండవా? అంటే ఎవరు కంప్లైంట్ చేయలేదండి అందుకని కేసు పెట్టదు అంటారు కదా, ఇంకో కంప్లైంట్ చేస్తున్నారు వాళ్ళ, కేసు పెట్టండి, చెయ్యండి. ఇదిగో అజయ్ చౌదరి వన్ అంట ఈయన, అన్ని నోట్స్ ఉన్నాయి దాని మీద. జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి విశాఖపట్నంలో నిర్మించినటువంటి భవంతిలో ఆ తొట్టిలో కూర్చోబెట్టి ఒక వ్యంగ్యమైన పోస్ట్ పెట్టి ఇన్సల్టింగ్ గా మాట్లాడారు. అట్లాగే గాయత్రి అంట, ఇది కూడా అదే అలాగే పెట్టారు పోస్ట్.
అలాగే భారతీరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి, ఆమె ఏం చేసిందో నాకు అర్థం కాలేదు. ఆమె మీద భయంకరంగా పోస్టులు పెట్టి ఇలాంటివి అన్నీ కూడా మచ్చు.
సర్పంచ్ల పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని వరంగల్ జిల్లా అన్ని గ్రామాల సర్పంచ్లు నిర్ణయించారు. వరంగల్, హనుమకొండ జిల్లాలకు ప్రజాపాలన విజయోత్సవ సభకు రానున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి పత్రం ఇవ్వడానికి అధిక సంఖ్యలో పాల్గొనవాలని పిలుపిచ్చిన నేపథ్యంలో సర్పంచ్లను అక్రమ అరెస్ట్ చేసి నెక్కొండ పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి అక్కడ నుండి నర్సంపేట పోలీస్ స్టేషన్కు తరలించిన తీరు చాలా బాధాకరమని సర్పంచ్లు వ్యక్తం చేశారు. సర్పంచ్ల పెండింగ్ బిల్లులపై ముఖ్యమంత్రి గారిని అడ్డుకుంటారనే నెపంతో ముందస్తు అరెస్టు చేయడం ఇది హేయమైన పిరికిపంద చర్యగా భావిస్తున్నామన్నారు. రాష్ట్రంలో దాదాపు పన్నెండు వేల మంది సర్పంచులు పెండింగ్ బిల్లుల కారణంగా ఇబ్బందులకు గురవుతున్నారని, స్థానిక సంస్థల ఎలక్షన్లో తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అమలాపురం కలెక్టరేట్ ఎదుట భారీ నిరసన తెలిపారు. ఆశా వర్కర్స్కి వేతనం చెల్లించాలని, కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ని ఆశా వర్కర్స్గా పరిగణించాలని, పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, ప్రభుత్వ సెలవులు, వెటర్నరీ లీవులు, మెడికల్ లీవులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. ఉదయం నుండి పలు డిమాండ్లతో కలెక్టరేట్ ఎదురుగా నిరసన చేస్తూ కలెక్టర్ ఆఫీస్ ముట్టడికి ప్రయత్నం చేశారు. పోలీస్ జోక్యంతో జిల్లా వైద్యాధికారినితో చర్చలు జరిపిన ఆశా వర్కర్లు చివరకు వెనక్కు వెళ్లారు. ఖమ్మంలో ప్రవేట్ డిగ్రీ కళాశాలలు నిరవధిక బంద్కు పిలుపునిచ్చాయి. తెలంగాణ ప్రైవేట్ కాలేజెస్ అసోసియేషన్ పిలుపు మేరకు ప్రవేట్ డిగ్రీ పీజీ కళాశాల యాజమాన్యం బంద్లో పాల్గొన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రం వ్యాప్తంగా రెండు వేల కోట్ల బకాయిలు ఫీజు రియంబర్స్మెంట్ నిధులు బకాయి ఉన్నాయని ప్రభుత్వం వాటిని విడుదల చేయాలని కోరుతున్నారు. గతంలో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లిన తమ సమస్యలు పరిష్కారం కాలేదన్నారు. అందుకే గత్యంతరం లేని పరిస్థితిలో సెమిస్టర్ పరీక్షలు బహిష్కరించి బంద్ చేస్తున్నట్లు తెలిపారు. ప్రైవేట్ కాలేజీల యాజమాన్యం సిబ్బందికి జీతాలిచ్చే పరిస్థితిలో లేదన్నారు. కాలేజీల నిర్వహణకు తెచ్చిన అప్పులు తీర్చలేక, వడ్డీ కట్టలేక అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నామని, ప్రభుత్వం తక్షణమే స్పందించి నిధుల విడుదల చేయాలని కాలేజీ యాజమాన్యాలు కోరుతున్నాయి.
వరంగల్ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా మరిన్ని వివరాలు మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి, సీఎం రేవంత్ రెడ్డి అయితే వరంగల్లో పర్యటిస్తున్నారు. ఆ పర్యటించిన నేపథ్యంలో వరంగల్కి అయితే వరాల జల్లు కురిపించినట్టుగానైతే తెలుస్తుంది. దీని గురించి మరింత సమాచారం అందించండి.
కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడి సుమారు పదకొండు నెలలు అవుతుంది. అయితే సంవత్సర కాలంలో ముందు వరంగల్లోనే మొదటిసారి సభ పెడితే మాత్రం కాంగ్రెస్ పార్టీకి కలిసి వస్తున్న నేపథ్యంలో మాత్రము రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు అలాగే ముఖ్యమంత్రి వరంగల్ పర్యటనకు వెళ్ళడం జరిగింది. వరంగల్ పర్యటనలో వరంగల్ జిల్లాకు వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలతో నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా చూసుకుంటే మాత్రము మామూలు ఎయిర్పోర్ట్ ఒకటి, అలాగే ఔటర్ రింగ్ రోడ్డు, తెలంగాణ రాష్ట్రంలో సెకండ్ రాజధానిగా పేరుగాంచిన వరంగల్కి వచ్చేసి ఎక్కువ అండర్ డ్రైనేజ్ సమస్య ఉండడం వల్ల ఒక అండర్ డ్రైనేజ్ సమస్య కోసం నాలుగు వేల నూట ఇరవై కోట్ల రూపాయల నిధులతోటి మాత్రము అక్కడ సంక్షేమ పథకాలు చేపట్టడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వరంగల్కి వస్తున్న నేపథ్యంలో మాత్రం రాత్రి పన్నెండు గంటల నుంచి మాత్రం పోలీసులు బీఆర్ఎస్, బీజేపీ అలాగే ఏబీపీ, ఎస్ఎఫ్ఐ కార్యకర్తలను కానీ విద్యార్థి సంఘ నాయకులు కానీ ప్రతి ఒక్కరిని తీసుకెళ్లి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. మరికొంతమందిని పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. అంతా బాగానే ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలు అన్ని ఆరిస్తామని చెప్పిన ప్రభుత్వము ఒక సంక్షేమ పథకాన్ని తీసుకొచ్చి మిగిలిన ఐదు సంక్షేమ పథకాలను పక్క పెట్టడం జరిగింది. దీన్ని ఎవరైనా అడుగుతారని భయానికి తెలుసుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాగే మంత్రులు ఎవరైనా బయటకు వస్తే మాత్రం ముందస్తుగా వీళ్ళు అరెస్ట్ చేయని చెప్పి మాత్రం పోలీసులకు సమాచారం ఇవ్వడం చెప్పింది. ఈ నేపథ్యంలో మాత్రం వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఆధ్వర్యంలో మాత్రం పోలీసులు మూకుమ్మడి దాడులు చేసుకుంటూ ఎక్కడెక్కడ ప్రతిపక్ష నేతలు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ పోలీసులకు తరలించడం జరిగింది.
ఇక ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి అయితే వస్తున్న నేపథ్యంలో సర్పంచ్ పెండింగ్ బిల్లులో ఉన్న వారిని కూడా అరెస్ట్ చేసి అక్కడ నెక్కొండకు, నెక్కొండ నుంచి నర్సంపేటకు కూడా తరలించినట్టు తెలుస్తుంది. దీని గురించి అప్డేట్ ఏంటి సుధాకర్? మా ఏదైతే సర్పంచ్లు వాళ్ళకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిల గురించి అయితే వారైతే మేము సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తాం, ఎందుకంటే వరంగల్కి వస్తున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని అయితే మేము కలుస్తామంటూ వారు ఏదైతే పిలుపునిచ్చారో ఆ సందర్భంగా సర్పంచులందరినీ కూడా ముందస్తుగానే అరెస్ట్ చేసి ఆ నెక్కొండ పోలీస్ స్టేషన్కు, అక్కడి నుంచి నర్సంపేట పోలీస్ స్టేషన్ కూడా తరలించినట్టుగా తెలుస్తుంది. దాని గురించి మీరు సమాచారం ఇవ్వండి.
ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో వరుస దొంగతనాలు కలకలం రేపుతున్నాయి. రెండు రోజుల వ్యవధిలో ఐదు ప్రాంతాలలో చోరీలు జరిగాయి. మండాలపాడు గ్రామంలో లక్ష్మణరావు అనే వ్యక్తి ఇంట్లో నగదు, బంగారాన్ని గుర్తు తెలియని వ్యక్తులు చోరీ చేశారు. ముందుగా రెక్కి నిర్వహించిన దొంగ పథకం ప్రకారం ఇంట్లోకి చొరబడి బీరువా పగలగొట్టి నూట యాభై గ్రాముల బంగారం, మూడు లక్షల ఎనభై వేల రూపాయల నగదును అపహరించారు. దొంగతనం చేసే ముందు రెక్కీ చేసిన దృశ్యాలు సీసీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. అదేవిధంగా లంకాసాగర్ క్రాస్ రోడ్లోని నాగభవన ఋషి హోటల్లోని కౌంటర్ తాళాలు పగలగొట్టి ఇరవై వేల రూపాయల నగదును అపహరించారు. హోటల్ సమీపంలోని ఓ కిరాణా షాప్ తాళాలు పగలగొట్టి కిరాణా సామాన్లు ఎత్తుకెళ్లారు. అంతకుముందు రోజు లింగగూడెం గ్రామంలో చీకటి రాజా అనే వ్యక్తి ఇంట్లో తొంభై ఆరు గ్రాముల బంగారాన్ని గుర్తు తెలియని వ్యక్తులు అపహరించారు. మండల పరిధిలో వివిధ ప్రాంతాలలో వరుస దొంగతనాలు జరుగుతూ ఉండడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు విఎం బంజర పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. క్లూస్ టీంతో వేలిముద్రలు, దొంగతనం జరిగిన తీరును పరిశీలించి విచారణ చేపట్టారు.
నీలాద్రి బయలుదేరినాం ఇక. నీలాద్రి బయలుదేరిన తర్వాత మళ్ళీ సెవెన్ సెవెన్ ఫిఫ్టీకి మళ్ళీ రిటర్న్ అయ్యాం. వచ్చి చూసేసరికి ఇల్లంతా చికాకు ఉంది. చికాకు ఉండేసరికి మా డౌట్ వచ్చి బయటకు వచ్చి చూసేసరికి బయటకు వచ్చి పోలీసులు మా అందరికి ఫోన్ చేసి సార్కి ఇన్ఫర్మేషన్ చేశారు. సార్ వచ్చారు, వచ్చి క్లూస్ టీంతో వచ్చారు, చూసుకున్నారు, వెళ్ళిపోయారు. మరి సుమారు మా దగ్గర గోల్డ్ అయితే నా ఈ నా రెండు ఉంగరాలు, మామూలుగా మిస్సెస్ రెండు ఉంగరాలు, ఒక ఎనిమిది జతలే చెవలైపోయినాయి, ఒక రెండు చైన్లు, బ్రాస్లెట్ ఒకటి, క్యాష్ మూడు లక్షల డెబ్బై వేలు క్యాష్ ఉంది ఇంట్లో. ల్యాండ్ కట్టాలని వచ్చినాం. ఇంతవరకు పోయినాయండి. సిల్వర్ అయితే ఏమనుకోలేదు, ఇది పోయిందండి. దానికి ఎప్పుడే చూసింది చూస్తుంది వెళ్ళిపోయిన తర్వాత. ఐదు తర్వాత ఐదు ఆరు మధ్యలో వచ్చి ఉంటుంది.
పది నిమిషాలు తక్కువ ఐదింటికి మేము బయటికి వెళ్ళామండి.
ఐదింటికి కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఒక్క నిమిషంలో పోయింది.
ఒక నిమిషం.
Visakha C P doctor Shankhabrata Bagchi recovery Mela నిర్వహించారు. విశాఖ పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో అక్టోబర్ నెల రికవరీ మేళా నిర్వహించారు. నగరంలో పలు ప్రాంతాల్లో దొంగిలించిన వస్తువులు ప్రదర్శించారు. అందులో ఎనభై ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల ఇరవై రూపాయల రికవరీ చేయడం జరిగిందని, రికవరీలో ఏడు వందల నలభై రెండు పాయింట్ తొమ్మిది ఏడు గ్రాముల బంగారం, మూడు వందల ఇరవై ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది గ్రాముల వెండి, రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై రూపాయల నగదు, ఇరవై బైకులు, మూడు ఆటోలు, ఒక ల్యాప్టాప్, ఆరు బ్యాటరీలు రికవరీ చేసినట్టు తెలిపారు.
ఇంకా పెరిగింది. స్టోలెన్ ప్రాపర్టీ రికవర్డ్ విలువ వచ్చేసి ఎనభై ఎనిమిది లక్షలు ఇరవై రెండు వేలు ఐదు వందల ఇరవై. సో ప్రతి మన ఒలింపిక్స్ లో ఒక మోటో ఉంది, Citius Fortius Fortius, higher faster stronger. మన క్రైమ్ వింగ్, మన డీసీపీ క్రైమ్ మేడం ఆధ్వర్యంలో ప్రతి నెల లాస్ట్ మంత్ కంటే బెటర్ పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారండి. సో సభాముఖంగా నేను D C P crime, A D C P crime, A C P crime, C I, S I crime and all crime సిబ్బందికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. మంచి పని చేసిన అందరికీ మేము రాబోయే క్రైమ్ మీటింగ్ రోజు రివార్డ్ ఇస్తాము. సో ప్రాపర్టీ రికవర్ చూస్తే.
శ్రీరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని కోరుతూ మంగళగిరి టౌన్ పోలీస్ స్టేషన్లో మంగళగిరి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సిఐ వినోద్ కుమార్కు ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాలో వైఎస్ షర్మిలపై శ్రీరెడ్డి చేసిన అసభ్యకరమైన మాటలను ఖండిస్తూ వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. అరెస్టు చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ధర్నాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పట్టణ మంగళగిరి పట్టణ టౌను పోలీస్ స్టేషన్లో శ్రీరెడ్డి గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే మా అధినేత్రి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారో శ్రీరెడ్డి గారు వెంటనే అరెస్ట్ చేయాలి శ్రీరెడ్డిని. ఆమె ఏ విధంగా అయితే ఆమె యొక్క వ్యక్తిగత జీవితం గురించి షర్మిలమ్మ గారిపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఈ రోజున టీడీపీ ప్రభుత్వంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో సోషల్ మీడియాలో.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.